హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఇంకా సెకండ్ డే అనమాట. సెకండ్ డే వచ్చేసి ఇంకా నేను మా హస్బెండ్ వచ్చేసి చార్మినార్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చాలా రోజులు అయింది చూసి, ఇంకా చిన్న షాపింగ్ కూడా చేద్దామని చెప్పి ఇంకా నేను మా హస్బెండ్ అయితే చార్మినార్ దగ్గరికి అయితే బయలుదేరి వెళ్తా ఉన్నాము. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అండ్ వాళ్ళ వైఫ్ కలిసి జాబ్ చేస్తారనమాట. అక్కకి అసలు ఖాళీ ఉండదండి. మార్నింగ్ ఎప్పుడో డ్యూటీకి వెళ్తుంది, ఈవినింగ్ 10 o'clock వస్తుంది అనమాట. ఇంకా వెళ్ళిన ఫస్ట్ రోజు అంతా రెస్ట్ అనేది తీసుకున్నాం మేము. ఇంకా తర్వాత రోజు మార్నింగ్ అక్క అన్న ఆఫీస్కి వెళ్ళిన తర్వాత 9 గంటలకైతే మేము అక్కడ బయలుదేరి 11, 11:30 కల్లా చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ కొన్ని షాపులు అనేది ఓపెన్ చేశారు, ఇంకా కొన్ని షాపులు అనేది ఓపెన్ చేయలేదన్నమాట. ఈవినింగ్ టైంలో బాగా ఓపెన్ చేస్తారండి. మధ్యాహ్నం 2 గంటలకి లేకపోతే 12 గంటలకి అలా ఎక్కువగా ఓపెన్ చేస్తారు. నైట్ టైం అనేది ఎప్పుడు రాలేదులేండి, మేము ఓన్లీ పొగలే వచ్చాము. హైదరాబాద్ అంతా మాకు తెలుసు కాబట్టి మాకు తోడు అవసరం లేదనమాట. నాకు మా హస్బెండ్కి హైదరాబాద్ అంతా తెలుసు, ఇద్దరం కలిసి బాగా తిరిగామన్నమాట హైదరాబాద్లో ఉన్నప్పుడు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది హైదరాబాద్లో చార్మినార్ మార్కెట్ అంట, కూరగాయల మార్కెట్ మనకి ఎలా ఉంటుందో అలా అన్నమాట. ఇక్కడ ఈ మార్కెట్లో అన్నీ ఉన్నాయండి. చెరుకు రసము, పుదీనా అండ్ ఇలాంటివి ఎన్నో పెడుతూ ఉంటారండి ఇక్కడైతేను. కానీ కొన్ని కొన్ని అనేది మనకి చీప్గా కూడా దొరుకుతూ ఉంటాయి ఈ చార్మినార్ దగ్గరికి. బెస్ట్ ఆప్షన్ ఏంటంటే పెళ్ళిళ్ళప్పుడు ఎక్కువగా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసుకుంటే చాలా ఖర్చు వరకు మనకి తగ్గిపోతుంది. ఎందుకంటే కొంచెం క్వాలిటీ ఉండేటి మనం చూసి సెలెక్షన్ చేసుకుంటే బాగానే ఉంటాయండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ వచ్చేసి పుదీనా మజ్జిగ అంటండి, పుదీనాతో మజ్జిగ తయారు చేస్తారంట. మరి ఎలా తయారు చేస్తారో ఏందో నాకైతే తెలీదు. మా హస్బెండ్ అయితే పుదీనా వాటర్ అనేది తీసుకొని తాగారు. ఇంక ఇక్కడ వాచెస్ ఉంటే వెళ్ళి చూస్తున్నాను. చూసి అడిగితే 100 రూపీస్ అని చెప్పారండి నాకు. చాలా బాగున్నాయి వాచెస్ అయితేను. కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు. నాకు స్మార్ట్ వాచ్ ఉంది కదా, నేను వాడను కదా అని చెప్పేసి ఇంకా నేనైతే తీసుకోలేదు. ఈ బ్యాంగిల్స్ 4 బ్యాంగిల్స్ వచ్చేసి 100 రూపీస్ పడతాయంట. ఇంకా అక్కడి నుంచి లోపలికైతే వచ్చేసామండి. లోపలికి వచ్చి ఇక్కడ బ్యాంగిల్స్ అయితే నేను చూస్తున్నాను అనమాట. 4 బ్యాంగిల్స్ వచ్చి 100 రూపీస్ అని చెప్పాడు. ఏవైనా తీసుకోండి 100 రూపీసే పడతాయని చెప్పారు. అండ్ పిల్లలకి చూద్దాం అనుకుంటే ఇవి వచ్చేసి మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అలా వచ్చాయన్నమాట. పాపకు ఆల్రెడీ ఉన్నాయి కదా, ఎందుకులే మళ్ళీ తీసుకోవడం అని చెప్పి నేనైతే తీసుకోలేదండి. మంచిది చూద్దాము, ఏదైనా లైట్ పింక్ షేడ్లో చూద్దామని చెప్పి వెతుకుతున్నాను. బట్ నాకు ఇక్కడైతే దొరకలేదు. లోపలికి వెళ్ళేసి వచ్చి చూద్దాంలే అని చెప్పి మా హస్బెండ్ అన్నారనమాట. ఇవి బాగున్నాయి తీసుకో అంటే అవి వద్దు ఆల్రెడీ ఉన్నాయి పాపకి అని చెప్పి నేనైతే తీసుకోలేదండి. నిజంగా చెప్పాలంటేను కలెక్షన్ అయితే చాలా బాగుందండి నిజంగాను.
అంటే పెళ్లి కూతుర్లకి లేకపోతే ఇంట్లో ఏమైనా ఫంక్షన్లు, శుభకార్యాలు అలా చేసుకుంటున్నప్పుడు ఇక్కడికి వచ్చేసి శారీస్ కానీ లేకపోతే మనము ఇలా బ్యాంగిల్స్ కానీ తీసుకోవచ్చు. అమ్ముకునే వాళ్ళకి మాత్రం పనికి రాదండి, నేను ముందే చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ 100 రూపీస్ పెట్టి మనం తీసుకున్నామంటే మనం ఒక 50 రూపీస్ ఏమో వేసి అమ్ముకోగలము, అంతేగాని ఎక్కువ మార్జిన్ అనేది వీటి ద్వారా మనకేం మిగలదండి. కాకపోతే మీకు ఇంట్లో ఖాళీగా ఉన్నాము అనుకునేటప్పుడు ఇలా వీళ్ళ దగ్గర హోల్సేల్కి అడిగి నేను ఎక్కువ సెట్స్ తీసుకుంటాను అని చెప్పి అడిగి తీసుకోవచ్చు. ఇంక ఈ పువ్వులు, ఈ టోపీస్ ఇవే ఏవైనా సరే 100 రూపీస్ అని చెప్తున్నారండి. ఇంకా పక్క పిన్నీలు, క్లిప్లు ఇలాంటివి చాలా చాలా రకాలు ఉన్నాయి. జ్యువెలరీస్ అయితే 150, 200 అలా కూడా చెప్తున్నారు. 10 రూపీస్కి కూడా ఉన్నాయండి ఐటమ్ వీళ్ళ దగ్గర. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 3 బాక్సెస్ వచ్చేసి 100 రూపీస్ అని పెట్టారనమాట. ఆ బాక్స్లో ఉండే బ్యాంగిల్స్ ఏమో బయటికి చూడ్డానికి బాగా కనిపిస్తున్నాయి, కాకపోతే లోపల అక్కడక్కడ డ్యామేజ్ అయి ఉన్నాయి. నేను చూసి ఇంకా కామ్గా అయిపోయి వచ్చేసానమాట. నాకు అవసరం లేదు పెద్దగా షాపింగ్ అనేది. నా ఫ్యామిలీ మెంబర్స్కి, నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో తీసి చూపించినట్టయినా ఉంటుంది కదా అని చెప్పి వీడియో కోసంగా అయితే వచ్చానండి నేను. అండ్ కొద్దిగా షాపింగ్ కూడా చేశాను. ఏమేమి తీసుకున్నానో మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ స్లిప్పర్స్ వచ్చేసి ఏవైనా తీసుకోండి 100 రూపీసే అని చెప్పారనమాట. ఇటు సైడ్ క్లిప్స్ కానీ బ్యాగ్స్ కానీ మొత్తం 100 రూపీస్ చెప్తున్నారు. అండ్ బ్యాగ్స్ అయితే హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ సూపర్ ఉందండి. మనము ఈజీగా ఇక్కడే కొనుక్కుంటూ ఉంటారనమాట. హైదరాబాద్లో ఉండే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చినప్పుడు హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ అయితే తీసుకుంటూ ఉంటారు. చాలా చీప్గా కూడా వస్తున్నాయి. అండ్ చుట్టుపక్కల కొన్ని షాప్స్ అనేది ఓపెన్ చేస్తున్నారు అండ్ కొన్ని షాపులు అనేది ఓపెన్ చేయలేదు. ఇంకా ఫోటోలు దిగే వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు, చార్మినార్ ఎక్కే వాళ్ళు ఎక్కుతూ ఉన్నారు. అండ్ ఇటు సైడు షాపుల దగ్గర బేరాలు ఇవన్నీ ఆడుతున్నారు అనమాట. కానీ ఒకటే రేట్ ఉంటుందండి, ఫిక్స్డ్ రేటు, తగ్గినే తగ్గిరనమాట. మనం ఎంత బేరవాడినా వేస్ట్, ఇక్కడ ఒకటే రేట్లో ఉంటాయన్నమాట. ఇంకా నేను చార్మినార్ దగ్గరకు అయితే వచ్చేసాను. లోపలికి కొంచెము దాని ఫ్రంట్లో ఉన్నానన్నమాట నేను. ఇక్కడ కీచైన్స్ చూశాను, 50 రూపీస్ అంటండి. భలే ఉన్నాయి బొమ్మలు అయితేను. తీసుకుంటా అంటే ఇంట్లో చాలా ఉన్నాయి కదా ఏం చేసుకుంటావు తీసుకొని అని చెప్పి అన్నారు. సర్లే అని ఇంకా నేనైతే ఏమీ తీసుకోలేదండి. ఒకవేళ మళ్ళీ తీసుకున్నా కూడా పక్కన పడేస్తాను, వాడను కదా అని తీసుకోలేదు. ఫ్లవర్ వాజులు అయితే చాలా బాగున్నాయి. హ్యాండ్ బ్యాగ్ కలెక్షను, బ్యాగ్స్ ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఏవి పట్టినా సరే 100 రూపీసే చెప్తున్నారు వీళ్ళు. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ వచ్చి 250, 200, 300 అలా చెప్తున్నారనమాట. క్వాలిటీ కూడా కొంచెం బాగానే ఉందండి, ఇబ్బంది ఏం లేదు. చూశాను నేను. బట్ నాకు 4-5 ఉన్నాయి కదా హ్యాండ్ బ్యాగ్స్, ఏం చేసుకుంటావు చెప్పు అని చెప్పారు. ఫ్రాక్స్ కూడా కాటన్ ఫ్రాక్స్ అండి, పిల్లలకి 100 రూపీస్ చెప్పారనమాట. ఏదైనా సరే 100 రూపీస్ షాపింగ్ చెప్తున్నారు. అండ్ అక్కడ ఫ్లవర్ వాజులు ఉన్నాయి కదా, అవి 3 వచ్చి 100 రూపీస్ అంటండి. డోర్ మ్యాట్స్ ఉన్నాయి కదా, అవి వచ్చి 3 వచ్చి 100 రూపీస్కి ఇస్తా అన్నారు. ఇంకొక అతనైతే 3 వచ్చేసి 150కి ఇస్తా అన్నారు. అన్న వద్దులే అన్న మాకున్నాయని చెప్పి ఇంకా సైడ్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ కొన్ని షాపులు ఓపెన్ చేశారు, కొన్ని ఓపెన్ చేయలేదు, ఇలాగా జరుగుతూ ఉంది. అండ్ మధ్యాహ్నము 12 అయిపోయింది ఇక్కడేను మాకు. ఇంకా త్వరగా వెళ్ళాలి, మళ్ళీ వేరే దానికి వెళ్ళాలి కదా ఈవినింగ్ అని చెప్పి ఇంకా త్వరగా త్వరగా చూసుకుంటున్నాము చార్మినార్ అంతాను. ఇంకా స్లిప్పర్స్ కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. 150 రూపీస్ అంట షూస్ వచ్చేసి, చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ వాటర్లో పెడితే ఇలా ట్రీ అనేది గ్రీన్ కలర్లో వస్తుందంట. తీసుకుందాం తీసుకుందాం అని చెప్పి మా హస్బెండ్ని అడిగితే సరే తీసుకో అని చెప్పి అన్నారనమాట. ఒక ప్లాంట్ వచ్చేసి 30 రూపీస్ అయితే చెప్పారండి మనకి. నేను 4 ప్లాంట్స్ తీసుకున్నాను. సరే చూద్దాము ఇంట్లో పెట్టుకుందాము బాగుంటుందేమో అని చెప్పి తీసుకున్నానండి. చాలా బాగానే ఉన్నాయి వాళ్ళ దగ్గర అయితేను. ఇంక ఇంటికి వెళ్ళి వాటర్లో పెడితే ఎలా ఉంటుందో ఏమో చూడాలన్నమాట. ఇంకా నేను మా హస్బెండ్ కలిసి ఒక 4 ప్లాంట్లు అయితే తీసుకున్నాము. జస్ట్ టచ్ కూడా చేయనివ్వడం లేదు అబ్బాయి అయితేను, పక్కన పెట్టేసుకుంటున్నాడు అనమాట. జస్ట్ పట్టుకోవడానికి చూసారు మా హస్బెండ్, పట్టుకొని కూడా పట్టుకోనికుండా పక్కన పెట్టేసుకుంటున్నారు. ఇంకా అవి తీసుకొని ఇటు సైడ్కి అయితే వచ్చేసామండి. స్కార్ఫ్స్ అయితే చాలా బాగున్నాయండి. స్కార్ఫ్స్ కూడా ఏమైనా తీసుకోండి, ఏ కలర్ అయినా సెలెక్షన్ చేసుకోండి, 100 రూపీస్ అని చెప్పారనమాట. ఇంకా ఎక్కడ పట్టినా వాచెస్ కానీ, shoes and dresses, long frocks, పిల్లలకి సంబంధించినవి ఇలాంటివి చాలా ఎన్నో ఉన్నాయండి ఇక్కడ చార్మినార్ దగ్గర అయితేను. ఇంకా నేను చున్నీస్ అవేం తీసుకోలేదు, నాకు ఉన్నాయి కదా అని చెప్పి తీసుకోలేదు. నాకైతే భలే నచ్చాయండి. ఇంకా ఓన్లీ జస్ట్ చూడడానికేను అండ్ మీకు చూపించడానికే నేను వచ్చాను కాబట్టి ఇక్కడ నేను అన్నీ మీకు చూపిస్తున్నాను. ఇయర్ రింగ్స్ అయితే సిల్వర్లో కానీ అండ్ గోల్డ్ కలర్లో కానీ చాలా బాగున్నాయండి. షూస్ అయితే అద్దరిపోయాయన్నమాట, నాకైతే బాగా నచ్చాయి. కానీ ఎక్కువ రోజులు ఉండవండి, పోతాయి. అండ్ బెల్టులు కూడా బాగున్నాయి. మనం ఏదైనా సరే ఒక వస్తువు కొనేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకొని తీసుకోవాలి. ఇక్కడ అందరూ అదే పని చేస్తూ ఉంటారు. ఇంట్లోకి బాక్సెస్ కానీ లేకపోతే డోర్ మ్యాట్స్ కానీ ఇలా చాలా వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. లగేజ్ బ్యాగులు కూడా 2000 అండ్ 2500కి మనకి ఇక్కడ వచ్చేస్తున్నాయి. బయట షాపింగ్ మాల్స్లో వచ్చేసి 4000 5000 పెట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. అవి బ్రాండెడ్ ఉంటాయి, ఇవి లోకల్ ఉంటాయండి, అంతే తేడా ఇంకేం ఉండదు. కాకపోతే క్వాలిటీ పరంగా అవే బాగుంటాయి మాల్స్లోవి. ఇవి వచ్చేసి నార్మల్గా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అలా యూజ్ చేసుకోవచ్చు. కానీ క్వాలిటీ పరంగా అయితే ఇది కూడా కొంచెం బాగానే ఉందనిపించింది, చూసాను నేను. ఇంకా లేసెస్ కానీ హ్యాంగింగ్స్ కానీ ఇలాంటివి ఎన్నో వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా మనము కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు ఏమైనా వెరైటీస్ కావాలి అనుకున్నప్పుడు ఇక్కడికి వచ్చి మనం ఏదైనా చూసుకొని తీసుకెళ్ళొచ్చు అనమాట.
ఇంకా బెడ్షీట్స్ ఉంటాయి కదండి, అవి కూడా 100 రూపీస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇంకా పిల్లలు ఆడుకునే దానికి టాయ్స్ ఇవన్నీ 100 రూపీస్లోనే ఉన్నాయి. ఏది చూసినా సరేనండి 100 100 100 అని చాలా బాగా అనిపించింది. అంతకుముందు కూడా వెళ్ళినప్పుడు నేను చూశాను కానీ బాగా షాపింగ్ చేసుకున్నాను. ఇప్పుడు అవసరం లేదు కదా అని జస్ట్ వీడియో కోసంగానే వచ్చాను. ఇప్పుడు చార్మినార్ వెనకాల ఉన్నానండి. ఇవి డోర్ మ్యాట్స్ అయితే అమ్ముతున్నారు. 100కి 3 ఇస్తారంట డోర్ మ్యాట్స్. మనం ఒకటే 100 రూపాయలు పెట్టి కొనుక్కుంటూ ఉంటాం కదా మన ఈ సైడ్ వచ్చేసి. ఇక్కడ వచ్చి 100 రూపాయలకి 3 ఇస్తా అన్నారు. బట్ నాకు వద్దులే అన్న, నాకు ఉన్నాయని చెప్పాను. పక్కన వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఇంక ear rings and hair bands, dresses, main hand bag collection అయితే సూపర్గా ఉందండి బాబోయ్. ఇంకా ఇవి వచ్చేసి ట్రెడ్ బ్యాంగిల్స్, ఇవన్నీ బాగా ట్రెండింగ్లో ఉండే బ్యాంగిల్స్ కూడా ఇక్కడే ఉన్నాయన్నమాట. ఒకటి దొరికి ఒకటి దొరకందంటూ ఏదీ లేదండి, ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. మనం ఇల్లు కట్టుకునేటప్పుడు కానీ, ఫంక్షన్స్ అప్పుడు, మ్యారేజెస్ అప్పుడు ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసుకుంటే చాలా వరకు డబ్బులు అనేది సేవ్ అవుతాయి మనకి. నేను మీకు ఉపయోగపడుతుంది అని చెప్పే ఈ వీడియో తీశాను, కానీ నాకేం యూజ్ ఉండదండి ఈ వీడియో వల్ల. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి యూట్యూబ్ ఛానల్లో కూడాను. బట్ మీకు కూడా ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఇలాగా చార్మినార్ దగ్గరకు వచ్చినప్పుడు మనం ఎలా షాపింగ్ చేసుకోవాలి అనేది ఉంటుంది కదా, అలా అన్నమాట. అందుకోసం అయితే నేను వీడియో తీశాను. ఈ విధంగా షాపింగ్ చేసుకోండి, ఒకటికి 2 సార్లు చూసుకొని వస్తువు కొనేటప్పుడు షాపింగ్ చేసుకోండి. స్పెట్స్ కలెక్షన్ కానీ అండ్ రింగులు ఇవన్నీ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. నేను చార్మినార్ చుట్టూ తిరుగుతూ ఉన్నానండి, మీకు వీడియోకి చూపిద్దామని చెప్పి చార్మినార్ అంతా ఒక రౌండ్ వేస్తున్నాను. కర్టన్స్ ఉన్నాయి అండ్ కీ చైన్స్, పిల్లలు ఆడుకోవడానికి స్టిక్కర్స్, బుక్స్ అంటించుకోవడానికి ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి వాటర్ బాల్స్ అండి. మా చిన్నప్పుడు మేము water balls packets 5 rupees, 2 rupees అలా అమ్మేవాళ్ళు మా చిన్నప్పుడైతేను. అవి తీసుకొచ్చుకొని నైట్ అంతా వాటర్లో వేసుకొని మార్నింగ్ లేచాక అవి పెద్దవి అయ్యి ఉంటాయి కదా, అప్పుడు ఆడుకునే వాళ్ళం అనమాట. అవి గుర్తుకొచ్చింది నాకు. ఇక్కడ వచ్చేసి ఇవి ట్రైన్స్ అంట పిల్లలు ఆడుకోవడానికి. ఇంకా నేను వెళ్తా ఉంటే నాకు మాల్బరీస్ అయితే కనిపించాయి. మల్బరీస్ అండి, సారీ ఏమనుకోవాకండి, అప్పుడప్పుడు నోరు తిరగదనమాట నాకు. ఇంక ఇక్కడ వచ్చేసి మల్బరీస్ అయితే నేను ఒకటి టేస్ట్ చూశాను, చాలా స్వీట్గా ఉన్నాయి. ఇంకా మళ్ళీ నేను వెనక్కి వచ్చేసి తీసుకున్నాను అనమాట మల్బరీస్. ఇంక ఇవి వచ్చేసి సెంట్ అండి. ఎన్ని రకాల స్ప్రేస్ ఉన్నాయో ఇక్కడ, చాలా బాగున్నాయి అన్నమాట స్ప్రేస్. అత్తరుంది, ఇలాంటివి ఎన్నో రకాలు ఉన్నాయన్నమాట స్ప్రే బాటిల్స్ కూడాను. వాళ్ళు మనకి ఎంత కావాలంటే అంత ప్యాక్ చేసిస్తారంట. నేనైతే తీసుకోలేదండి.
ఇంకా మల్బరీస్ దగ్గరకు వచ్చేసి ఇంకా నేను మా హస్బెండ్ చూస్తున్నాం, బాక్సెస్లో వేసుంటే ఆ వద్దులే వేరే బాక్స్లో తీసుకో అని చెప్పారనమాట. నాకు సపరేట్గా వేసి అని చెప్తే అట్లా వేసి ఇయ్యరంట. సర్లే అని చెప్పి ఒక బాక్స్ అయితే 50 రూపీస్ పెట్టి కొనుక్కున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ ముందుకైతే వచ్చేసానండి. ముందుకు వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇంక మొత్తము చూసేసుకున్నాను ఏరియా మొత్తము. ఇక్కడ ట్రైన్స్ అయితే భలే వెళ్తున్నాయండి. పిల్లలకి బాగా ఆడుకోవడానికి ఎంజాయ్మెంట్గా ఉంటుంది. మా పాప ఆ స్టేజ్ దాటి పైకి వచ్చేసింది కాబట్టి నాకు అవసరం లేదనిపించి నేను తీసుకోలేదు. 100 రూపీస్ చెప్పాడండి ప్యాకెట్ అయితే ట్రైన్స్. ఇంక సర్లే అని చెప్పి నేనైతే తీసుకోలేదన్నమాట. ఇంకా లాస్ట్ ఇదేనండి. ఇంక నేను చార్మినార్ ముందుకైతే వెళ్ళిపోతా ఉన్నాను. ఇక్కడ వచ్చేసి పాత పాత రోజుల్లో కాయిన్స్ ఉంటాయి కదా, అర్ధ రూపాయి, పావలా అండ్ రాజుల కాలంలో డబ్బులు ఎలా ఉండేటివి అవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు, చాలా బాగా నచ్చింది. ఇంకా షూస్ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. మనకి వాటర్ బాటిల్స్ కూడా ఇక్కడే అమ్ముతున్నారండి, ఇబ్బంది ఏముండదు. ఇంకా పాప కోసము ముత్యాల హారం తీసుకోవాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇది కూడా 100 రూపీసేనండి. వాళ్ళు మనకి కాల్చి మరీ చూపిస్తున్నారు, ఇది ఒరిజినల్ అని చెప్పి కాల్చి మరీ చూపిస్తున్నారు అనమాట. కానీ వాళ్ళు కాల్చినా కూడా ముత్యంకి ఏం కాలేదు, చాలా బాగున్నాయి, మాకు నచ్చింది అని చెప్పి ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను పాప కోసము. అంటే ఎప్పుడైనా ఏదైనా డ్రెస్ వేసినప్పుడు ఇలా వైట్ హారం వేద్దాము అనేసి తీసుకున్నాను. పాపకు కూడా ఎక్కువగా ఇష్టం అండి ముత్యాల హారం అంటేను. ఈ ప్యాకెట్ 100 రూపీస్ అయితే పడింది నాకు. మామూలుగా క్లిప్స్ ఇవన్నీ వచ్చేసి 10 రూపీస్, 50 రూపీస్, చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనకి ఎన్ని వెరైటీస్ కావాలో అన్ని వెరైటీస్ ఇక్కడే దొరుకుతున్నాయి అన్నమాట. ఎక్కువగా ముస్లిమ్స్ అయితే వస్తున్నారండి బాగాను, ఎందుకంటే రంజాన్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా వాళ్ళు కూడా ఎక్కువగానే ఉన్నారు జనాలు అనేది. ఎస్, నేను అనుకున్న బ్యాంగిల్స్ అయితే నాకు దొరికాయండి, ఇవే తీసుకున్నాను. 100 రూపీస్ అయితే పడ్డాయి. మొత్తము 12 వచ్చాయన్నమాట బ్యాంగిల్స్. ఇంకా నేను తీసుకున్న బ్యాంగిల్స్కి మనీ కట్టేసి ఇంక ఇవన్నీ ఒకసారి చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నానండి. ఇంకా వెళ్తూ ఉంటే చార్మినార్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి చిన్న చిన్నవి ఈ ఫ్లవర్ వాజులు కనిపించాయన్నమాట. మా హస్బెండ్కి ఇవి కావాలి అని చెప్పి అడుగుతుంటే ఇక్కడ ఎవరు లేరనమాట. ఇంకా సర్లే ఇంకెవరు లేరు కదా అని చెప్పి మేమైతే ఫ్రంట్కి వెళ్ళిపోయామండి. ఇంకా వెళ్ళిపోయేసి ఒకసారి చార్మినార్ అంతా చూసి ఫొటోస్ అయితే తీసాను. తీసిన తర్వాత ఇంకా మేము అక్క వాళ్ళ ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఎందుకు ఇంత త్వరగా షాపింగ్ అనేది ఫినిష్ చేసామంటే సాయంత్రము లుల్లు మాల్కి వెళ్దాము అని చెప్పి అందరం ప్లానింగ్ చేసుకున్నాము. అక్క వాళ్ళు ఆఫీస్ నుంచి కొంచెం ఒక గంట పర్మిషన్ తీసుకొని వచ్చేస్తా అన్నారు. ఇంకా సర్లే అని చెప్పేసి లుల్లు మాల్కి వెళ్దామని చెప్పి ప్లానింగ్ అయితే ఉందన్నమాట.
లులు మాల్ వీడియో రేపు వస్తుందండి, ఒకసారి చూసేసేయండి అది కూడా మీరు. ఇంకా నేను ఈ కీ చైన్ తీసుకుంటా అంటే ఉండేటి చాలులే కానీ రా అని చెప్పి అన్నారనమాట మా ఆయన అయితేను. మా ఆయన ఇంకా పిసినారోడ్లే అండి బాబోయ్, ఆయనతో పెట్టుకుంటే షాపింగ్ అసలు చాలా కష్టము. ఉండేటియే వాడవు కానీ మళ్ళీ కొత్త ఎందుకు నీకు అంటారనమాట. ఇంకా సర్లే మనం కూడా కాంప్రమైజ్ అయ్యేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. అక్కడి నుంచి బయలుదేరి బస్సు అయితే ఎక్కామండి. జనాలు చూడండి అసలు ఎలా ఉన్నారంటే కొట్లాడుకుంటున్నారండి బాబోయ్, అసలు ఫుల్ ఉన్నారనమాట లేడీస్ అయితేను. జెంట్స్కి కూడా స్థలం లేకుండా పోతా ఉంది, అంత ఫుల్గా ఉన్నారు జనాలు అయితేను. ఇంకా బస్ స్టాండ్ నుంచి ఇంకా కొంచెం దూరం నడిస్తే అక్క వాళ్ళ ఇల్లు అనేది వచ్చేసింది అనమాట. ఇదే అండి అక్క వాళ్ళ ఇల్లు అయితేను. ఇంతటితో వీడియో అయితే ముగిస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ thank you అండి. బాయ్.